హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన వ్యక్తిగత జీవితంలో ఆత్మరక్షణ సాధనల ద్వారా సురక్షితంగా ఉండటానికి కృషి చేస్తాం. అదేవిధంగా దేశాలు కూడా తమను తాము రక్షించుకోవడానికి శక్తివంతమైన రక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవాలి. Israel దేశం కూడా పలు దాడులను ఎదుర్కొన్న తర్వాత ప్రపంచంలోనే అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థగా ఐరన్ డోమ్ ను అభివృద్ధి చేసింది. Israel రక్షణలో Iron Dome. Israel గురించి మాట్లాడితే ముందుగా గుర్తుకు వచ్చేది Iron Dome. ఇది ఇజ్రాయెల్కు నిజమైన రక్షణ కవచం. ప్రతిదినం శత్రువులు రాకెట్లతో దాడి చేస్తుంటారు. ఆ దాడులను ఎదుర్కోవడానికి ఈ Iron Dome అద్భుతంగా పనిచేస్తుంది. శత్రువుల రాకెట్లు గాలిలో వస్తున్నా ఈ వ్యవస్థ వాటిని గాలిలోనే పేల్చేస్తుంది. ఇలా Israel ప్రజలను కాపాడుతుంది. Israel ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ. Israel యొక్క రక్షణ వ్యవస్థ మూడు ప్రధాన దశలలో పనిచేస్తుంది. యారో రెండు, యారో మూడు ఇవి బాలిస్టిక్ క్షిపణులను అంతరిక్షంలోనే పేల్చేస్తాయి. డేవిడ్ స్లింగ్ ఇది మధ్య శ్రేణి క్షిపణులను అడ్డుకుంటుంది. ఒక వంద నుంచి రెండు వందలు వరకు కిలోమీటర్ల దూరంలో ప్రయోగించిన క్షిపణులను ధ్వంసం చేస్తుంది. Iron Dome ఇది చిట్టచివరి రక్షణ కవచం. అతి స్వల్ప దూరం నుంచి ప్రయోగించిన రాకెట్లను, డ్రోన్లను కూల్చివేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. Iron Dome ఎలా పనిచేస్తుంది? ఐరన్ డోమ్లో radar, control centre, missile battery ఉన్నాయి. రాడార్ ముందుగా శత్రువుల క్షిపణిని గుర్తిస్తుంది. జనావాసాలపై దాడి చేస్తుందనే గుర్తించగానే వెంటనే రాకెట్ను ప్రయోగించి ఆ క్షిపణిని గాల్లోనే పేల్చేస్తుంది. ఈ విధంగా Israel ప్రజలను రక్షించడానికి ఇది సహాయపడుతుంది. Israel రక్షణ వ్యవస్థ విజయం. రెండు వేల ఆరులో హెజ్బొల్లా Israel ఘర్షణ సమయంలో ఈ వ్యవస్థను అభివృద్ధి చేయాలని Israel నిర్ణయించింది. రెండు వేల పదకొండు నాటికి ఐరన్ డోమ్ను సిద్ధం చేసింది. ప్రస్తుతం దీని సక్సెస్ రేటు తొంభై శాతం కంటే ఎక్కువగా ఉంది. ఇటీవల iran రెండు వందలు rockets ను ఇజ్రాయెల్పై వేసింది. అందులో చాలా వాటిని Israel తన Iron Dome వ్యవస్థను ఉపయోగించి గాలిలోనే పేల్చింది. ఇది Israel ప్రజలను రక్షించడంలో ఎంతటి కీలకంగా మారిందో ప్రపంచమంతా చూశారు. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.